భారతదేశ మార్కెట్లోకి బజాజ్ చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్ ని లాంచ్ చేసింది. తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకే Bajaj Chetak two nine zero one variant ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. Bajaj Chetak two nine zero one పూర్తి వివరాలను ఈ రోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. Chetak two nine zero one మోడల్లో పెద్దగా డిజైన్ మార్పులు ఏమీ చేయలేదు. చేతక్ అర్బన్ మోడల్లో ఉన్నట్టుగానే మెటల్ బాడీని ఆఫర్ చేస్తున్నారు. అలానే ముందు వైపు ఎల్ఈడి లైట్స్ ని ఇస్తున్నారు. ఫ్యామిలీని దృష్టిలో డిజైన్ చేసిన రెండు పాయింట్ ఐదు అడుగుల సీట్ లెంత్ ని ఆఫర్ చేస్తున్నారు. మొదటిగా మనం Bajaj Chetak two nine zero one యొక్క స్పెసిఫికేషన్ చూసిన తర్వాత ఈ స్కూటర్ లో ఉన్న మార్పులు ఏంటో గమనిద్దాం. చేతక్ పిఎంఎస్ఎం మోటార్ సాయంతో పనిచేస్తుంది. దీని టాప్ స్పీడ్ గంటకు అరవై మూడు కిలోమీటర్లు. ఈ మోటార్ కు రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ నుండి శక్తి లభిస్తుంది. ఒక్కసారి ఛార్జ్ పెడితే నూట ఇరవై మూడు కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ ని ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్ లో మీకు ఎక్కువ మోడ్ మాత్రమే లభిస్తుంది. టాప్ స్పీడ్ అరవై మూడు కిలోమీటర్లు ఇచ్చినప్పటికీ కాస్త స్లోగా యాక్సలరేషన్ లభిస్తుంది. ఇక కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న రేంజ్ సర్టిఫైడ్ రేంజ్ అయితే రియల్ రేంజ్ వివరాలను ఇంకా వెల్లడించలేదు. కంపెనీ వాళ్ళు ఇచ్చిన బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ప్రకారం మోటార్ పవర్ గనక తక్కువ అయినట్లయితే గనక వంద నుండి నూట పది కిలోమీటర్ల రియల్ రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మోటార్ పవర్ ఎక్కువ అయితే మాత్రం వంద కిలోమీటర్ల వరకు రియల్ రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇందులోని బ్యాటరీ ప్యాక్ ఫిక్స్డ్ కాగా ఛార్జింగ్ సమయం ఆరు గంటలు. ఈ ఛార్జింగ్ సమయాన్ని బట్టి బజాజ్ కంపెనీ వాళ్ళు ఒక స్లో ఛార్జర్ ని ఇస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇక బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అరవై వోల్ట్లు నలభై ఎనిమిది యాంప్ అవర్లు కాబట్టి ఈ రేటింగ్ ప్రకారంగా బజాజ్ కంపెనీ వాళ్ళు ఎనిమిది యాంప్స్ ల ఛార్జర్ ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ ఛార్జర్ ఒక ఆఫ్ బోర్డ్ ఛార్జర్. అలానే స్కూటర్ డిస్ప్లేలో మీకు రియల్ రేంజ్ ప్రిడిక్టర్ కూడా కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళు ఆఫర్ చేస్తున్న display normal display, colour display కాదు. Two nine zero one scooter తో మీకు లభించే స్టాండర్డ్ ఫీచర్స్ ఇవే. అలానే బజాజ్ కంపెనీ వాళ్ళు మీకు టెక్ ప్యాక్ ని కూడా ఆఫర్ చేస్తున్నారు. మీకు గనక అడిషనల్ ఫీచర్లు కావాలనుకుంటే, ఎకో మోడ్ తో పాటు స్పోర్ట్స్ మోడ్ కావాలనుకుంటే, hill hold, reverse mode, app connectivity కావాలనుకుంటే మాత్రం మీరు అదనంగా మూడు వేల రూపాయలు పే చేయాల్సి వస్తుంది. దీంతో పాటుగా స్టాండర్డ్ డిస్ప్లేకి బదులు మీకు కలర్ డిస్ప్లేని కూడా ఆఫర్ చేస్తారు. అంటే ఎక్కువ యాక్సలరేషన్ కావాలనుకుంటే మాత్రం మూడు వేల రూపాయలు అదనంగా చెల్లించాల్సిందే. ఈ అదనపు ఫీచర్లతో చేతక్ కాస్ట్ లక్ష మూడు వేల రూపాయలకి పెరుగుతుంది. ఢిల్లీలో ఈ స్కూటర్ ఎక్స్షోరూమ్ రేటు తొంభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలుగా ఉంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలుగా ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో నాలుగు వేల రూపాయలు అదనంగా ఎందుకు ధర అంటే ఢిల్లీలో స్టేట్ గవర్నమెంట్ నాలుగు వేల రూపాయల సబ్సిడీని అందజేస్తున్నారు. ఇక్కడ అదనపు సబ్సిడీ లేని కారణం వల్లే ఈ రేటు అవుతుంది. అయితే బజాజ్ ఎందుకని ఈ రేటుకి ఎలక్ట్రిక్ స్కూటర్ ని లాంచ్ చేసింది? వాస్తవానికి బజాజ్ మే నెలలోనే ఈ చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్ ని లాంచ్ చేయాలి. కారణం ఓలా, టీవీఎస్, ఏథర్ వంటి కంపెనీలు లక్ష రూపాయల ప్రైస్ ని టార్గెట్ చేసి మార్కెట్లోకి కొత్త స్కూటర్ని లాంచ్ చేస్తున్నారు. Ola S one X electric scooter ని తొంభై ఐదు కిలోమీటర్ల రేంజ్ తో తొంభై ఐదు వేల రూపాయలకి అందిస్తుంది. టీవీఎస్ తాజాగా లక్ష ఏడు వేల రూపాయలకి ఐక్యూబ్ ని రెండు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ తో డెబ్బై ఐదు కిలోమీటర్ల రియల్ రేంజ్ తో మార్కెట్లోకి లాంచ్ చేసింది. అలానే ఏథర్ రిస్తా ఎలక్ట్రిక్ స్కూటర్ నూట ఐదు కిలోమీటర్ల రియల్ రేంజ్ తో లక్ష పదివేల రూపాయలకే మార్కెట్లోకి లాంచ్ చేశారు. బ్రాండెడ్ స్కూటర్ కంపెనీలన్నీ లక్ష రూపాయల ప్రైస్ సెగ్మెంట్ టార్గెట్ చేసుకుంటున్నాయని అర్థమైంది. దాంతో బజాజ్ సైతం పోటీలో నిలిచి గెలవడానికి two nine zero one model ని లాంచ్ చేసినట్టు అర్థం చేసుకోవచ్చు. అయితే లక్ష రూపాయలకే Chetak two nine zero one scooter ని తీసుకోవచ్చా లేదా? దీని సమాధానంతో మన ఈవీ కుర్రాడు ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఆ వీడియోని తర్వాత చూడండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.